అందరికీ నమస్కారం అండి. అందరూ కూడా శ్రావణ మాసం ఎంతో చక్కగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను. శ్రావణ మాసం మొదలైందంటే స్త్రీలకి ఒక రకమైన నూతన ఉత్సాహం వస్తుంది అనడంలో ఏమాత్రం అతిశయం లేదు. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చిందంటే స్త్రీల పండగలు, వ్రతాలు, నోములు ఒకటేంటండి, ఈ మాసం అంతా మన ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ముగ్గులతో, మంచి మంచి నూతన వస్త్రాలతో, పట్టు వస్త్రాలతో, అలాగే ఆభరణాలు కొనుక్కునేవాళ్ళు, స్తోమత ఉన్నవాళ్ళు ఆభరణాలు కొనుక్కుంటారు, లేదంటే రూపు లాంటివి కొనుక్కోవడం, బంగారం అనేది కొంచెం ఎంతో కొంత కొనుక్కోవడం ఈ మాసానికి ప్రత్యేకత అన్నమాట. వరలక్ష్మి వ్రతానికి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తప్పకుండా ఈ వ్రతంలో ఎంతో కొంత కొద్దిగా బంగారం అయినా సరే కొనుక్కుని అమ్మవారికి సమర్పించి దాన్ని స్వీకరించడం జరుగుతుందన్నమాట. అలాగే ఈ నెలలో ఇంకా ఏకాదశి, రాఖీ పౌర్ణమి, ఇంకా చాలా చాలా నోములు, మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతం, ఇలా అనేక రకాలైనటువంటి నోములు, వ్రతాలు నోస్తూ చాలా ఆనందాన్ని, ఆహ్లాదాన్ని స్త్రీలలో మనస్సుల్లో ఒక నూతన ఉత్సాహాన్ని కలుగజేస్తుంది. నాకు చిన్నప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే మా అమ్మ వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేస్తున్నప్పుడు పేరంటానికి పిలుస్తారు కదా, ఆ పేరంటానికి మేము కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేవాడు అనమాట. ఎందుకంటే వాటిల్లో డబ్బులు పెట్టేవారు. అవి తీసుకొని ఎవరెవరి పేరంటానికి వెళ్తే ఇవన్నీ మేము తీసేసుకుని కొట్ల దగ్గరికి వెళ్ళి ఈ చాక్లెట్లు కొనుక్కోవడం కోసమని చెప్పలేనంత ఆనందం అనమాట. అలాగే అరటిపళ్ళు తినేయడం, ఇలా ఇలా చిన్నప్పుడు ఎన్నో వేషాలు వేస్తూ ఉంటాం కదా. ఆ చిన్నప్పుడు జ్ఞాపకాలు అసలు వర్ణించలేవండి. ఈ అందరూ ఒక చోట చేరి స్త్రీలందరూ ఒక కొత్త ఉత్సాహాన్ని నింపుకుంటారు మనసుల్లో. ఎన్ని బాధలున్నా, ఎన్ని బరువులున్నా అన్నీ మర్చిపోయి ఈ వరలక్ష్మి వ్రతాలని, మంగళగౌరి వ్రతాలని, స్త్రీలని పేరంటానికి పిలుచుకోవటం, సాయంత్రంలో అమ్మవారిని పూజ చేయటం, ఇలాంటి ఎన్నో మంచి విషయాలు ఈ శ్రావణ మాసంలో జరుగుతాయి. శ్రావణ మాసము అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం అట. ఎందుకంటే శ్రవణ నక్షత్రం అంటే విష్ణుమూర్తి యొక్క జన్మ నక్షత్రం అన్నమాట. ఈ విష్ణుమూర్తి యొక్క జన్మ నక్షత్రం పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చిందట. అలాగే ఈ మాసంలో మనం కృష్ణాష్టమి, రాఖీ పౌర్ణమి, ఇలా మంచి మంచి పండుగలన్నీ వస్తాయి. మనకి ఇంటికి శుభ్రం చేసుకుని ఇల్లంతా కళకళలాడిపోతుంది ముగ్గులతో, పచ్చని తోరణాలతో.
మన మగువల మనసులే కాదండి, ఇల్లు కూడా చాలా అందంగా అలంకరించుకుంటారు. అంత అందంగా ఉంటుందన్నమాట. అందుకనే నాకు శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. మీలో కూడా ఈ మాసం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలియచేయటం మర్చిపోకండి. ఈ శ్రావణ మాసంలో అందరికీ శుభాలు కలగాలని, ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు అందరిపైన కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శ్రావణ శుక్రవారానికి రెడీ అయిపోయి ఉంటారు కదా వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడానికి. సోదరీమణులందరికీ కూడా శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ముందుగానే తెలియజేస్తున్నాను. అందరూ ఆనందంగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుని మీ మనసులో కొత్త ఉత్సాహాన్ని నింపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ముగ్గు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ముంగుటి కూడా ఇలాంటి ముగ్గులు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ధన్యవాదాలండి.